దేవునితో అనుబంధము, సంభాషణ, మనోభావాలు పంచుకోవటం, మాట్లాడడం అనేది జరగని ఒక్క నిమిషమైనా దావీదు జీవితంలో లేదు, కోరహు కుమారుల జీవితంలో లేదు. వాళ్ళకెవరు కూటం పెట్టి చెప్పలే. విసుగక నిత్యము ప్రార్థన చేయవలెను అనే లూకా సువార్త అప్పుడు ఇంకా రాయబడలేదు. ఎడతెగక ప్రార్థన చేయుడి అని మొదటి తెస్సలోనిక పత్రిక అప్పుడు ఇంకా రాయబడలేదు. Who told the sons of Korah to pray all the time? వాళ్ళు ఏమన్నా లూకా సువార్త 18 చదివారా? మొదటి తెస్సలోనిక 5 చదివారా? ఎవరు చెప్పారు? ఎందుకు ఈ దాహము? ప్రార్థన దాహము, ప్రార్థన దాహం. నేను మరలి రండి దైవ.